మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట మీకు శుభములు తెలియజేస్తున్నాను. ఈ దినవాక్యము నూట ఇరవై ఎనిమిదో సంకీర్తన ఐదు ఆరు వచనములు చదువుకుందాము. సీయోనులో నుండి యెహోవా నిన్ను ఆశీర్వదించును, నీ జీవితకాలమంతయు యెరూషలేమునకు క్షేమం కలుగుట చూచెదవు, నీ పిల్లల పిల్లలను నువ్వు చూచెదవు, ఇశ్రాయేలు మీద సమాధానం ఉండునుగాక. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. సీయోనులో నుండి, మహాపట్టణంలో నుండి ఆయన మనల్ని ఆశీర్వదిస్తున్నాడండి. నిన్ను నీ కుటుంబాన్ని ఆశీర్వదిస్తున్నాడు. సర్వలోక నివాసులను కూడా ఆశీర్వదిస్తున్నాడు. మహా ఉన్నతమైన స్థలములో ఆయన నివసిస్తున్నాడు. మహా మహా తేజస్సు కలిగిన వాడు దేవుడు, గొప్ప దేవుడు అండి. మన ఆశ్చర్యకరుడు, అద్భుతకరుడు, ఆలోచనకర్త అయిన దేవుడు సీయోనులో నుండి నీను నిన్ను ఆశీర్వదిస్తున్నాడు. నీ యొక్క జీవితకాలం అంతా యెరూషలేమును క్షేమం కలుగుట చూచెదవు అని సెలవిస్తుంది వాక్యం. యెరూషలేమునకు క్షేమం కలుగుట చూచెదవు అంటే యెరూషలేము నిన్ను ప్రేమించేవారు వర్ధిల్లుదురు అని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి మనం యెరూషలేమును, యెరూషలేము పట్టణమును మనం ప్రేమించే వారంగా ఉండాలి. యెరూషలేము పాడైపోయింది, పట్టణం కూల్చబడింది దేవాలయం. కానీ రాతి మీద రాయి కట్టబడిన పట్ దేవాలయంలో నివసించడానికి ఆయన ఇష్టపడ్డాడండి. మన యొక్క హృదయమును, మన యొక్క జీవితాన్ని యెరూషలేముగా మార్చుకోవాలి. ఇది ఈ యొక్క వాక్య సారాంశం ఏంటంటే, నీ జీవితకాలం అంతా యెరూషలేమును క్షేమం కలుగుట చూచేది అంటే మన యొక్క జీవితకాలం అంతా కూడా యెరూషలేం పట్టణంగా మార్చుకోవాలి. మన హృదయాన్ని యెరూషలేం పట్టణంగా మార్చుకోవాలి. మన హృదయాన్ని దేవాలయంగా మార్చుకోవాలి. ఆయన సన్నిధిగా మార్చుకోవాలి. ఆయన నివాసంగా మార్చుకోవాలి. మార్చుకోవాలంటే మన హృదయాంతరంగాల్ని ఆయన్ని చూస్తున్న దేవుడు కాబట్టి మన హృదయాన్ని ఆయన సమర్పించుకోవాలి. మన జీవితాన్ని ఆయన సమర్పించుకోవాలి. మన కుటుంబాన్ని ఆయన సమర్పించుకోవాలి. మన నీ యొక్క కుటుంబాన్ని, నీ బిడ్డలని ఆయనకు సమర్పించుకునే స్థితిలో ఉండాలి. నువ్వు ఎప్పుడైతే దేవుని సన్నిధికి వస్తావో నిజంగా ఆయన ఆయన నిన్ను ఆశీర్వదించడానికి సిద్ధంగా ఉన్నాడు. యెరూషలేములోంచి ఆశీర్వదిస్తాడు. నీకు నీ పక్షంగా ఉంటాడు. నీ యొక్క సమీపంగా ఉన్నాడు. నీ యొక్క హృదయాన్ని యెరూషలేముగా మార్చుకోవాలి. సీయోను కోట వలె మార్చుకోవాలి. సీయోను కోటలో నుండి నీ నీకు ఆశీర్వాదం కలుగజేస్తాడు. నీ పిల్లల పిల్లలను నిన్ను వృద్ధి చేస్తాడు. తరతరాలను వృద్ధి చేస్తాడు. ఆయన యందు నమ్మిక ఉంచి, ఆయన యందు భయభక్తులు కలిగి నీవు నీ కుటుంబం జీవించాలి. ఆయన మాటల మీద మనం లక్ష్య పెట్టాలి. ఆయన మనం ఆయన యొక్క ఆశీర్వాదం మనం పొందుకోవాలంటే మనం ఆయన దగ్గరికి రావాలి. కాబట్టి ఎబ్బెగ్రేవులో యాకోబు పెనుగులాడాడు ఆశీర్వాదం కొరకు, దేవుని ఆశీర్వాదం కొరకు రాత్రి అంతా కూడా పెనుగులాడి ప్రార్థన చేసి ఉన్నాడు. నీవు నన్ను ఆశీర్వదిస్తేనే కానీ నిన్ను ముందుకు వెళ్ళనివ్వను ప్రభువా అని దేవునితోనే పెనుగులాడి ఉన్నాడు యాకోబు. అప్పుడు పెనుగులాడినప్పుడు రా దేవుడు యాకోబుని ఎంతగానో విస్త విస్తారంగా విస్తారమైన జనాంగంగా నిన్ను ఇశ్రాయేలుగా మార్చుతున్నానని దేవుడు సెలవిచ్చి ఉన్నాడు. కాబట్టి ప్రియమైన వారులారా, మనము ఇశ్రాయేలు మీద సమాధానం ఉండును గాక అంటే ఇశ్రాయేలు జనాంగంలో మనం మనం క్రీస్తు బిడ్డలకు మనం ఎప్పుడైతే సారూప్యత కలిగి ఉన్నామో, క్రీస్తుని కలిగి క్రీస్తు సారూప్యత కలిగి మనం ఎప్పుడైతే ఆయనలోకి మనం వచ్చి ఉన్నామో ఇశ్రాయేలు జనాంగంలో మనం చేర్చబడిన వారం. కాబట్టి ప్రియమైన వారులారా, ఈ దినము నువ్వు ఇంకనూ కూడా క్రీస్తు దగ్గరికి రాలేని స్థితిలో ఉంటే ఈ దినమే క్రీస్తు దగ్గరికి రా, యేసు క్రీస్తు దగ్గరికి వచ్చి ఆయన దగ్గర సమీపంగా ఉండు. నీ యొక్క జీవితకాలం అంతా ఆశీర్వాదాలు పొందుకుంటావు. నీ బిడ్డల బిడ్డలు నీ తరతరములు కూడా ఆశీర్వదించబడతావు. అనేకమైన మేలు చూస్తావు. నీ యొక్క హృదయాన్ని యెరూషలేము పట్టణంగా, సీయోను సీయోను పట్టణంగా మార్చుకో. నీ యొక్క జీవితకాలం అంతా క్షేమం కలుగుతుంది. నీ యొక్క జీవితకాలం అంతా అనేకమైన ఆశీర్వాదాలు పొందుకుంటావు. సీయోనులో నుండి యెహోవా నిన్ను ఆశీర్వదిస్తున్నాడు. నిన్ను, నీ కుటుంబాన్ని, నీ బిడ్డలను ఆశీర్వదిస్తున్నాడు. నువ్వు అడుగుపెట్టిన ప్రతి స్థలాన్ని కూడా ఆశీర్వదిస్తాడు. అబ్రహాం గారు అడుగుపెట్టిన ప్రతి స్థలాన్ని దీవించాడు కదండి. అలాగే మనం అడుగుపెట్టిన ప్రతి స్థలాన్ని దీవిస్తాడు. మన జీవితకాలం అంతయు దీవిస్తాడు. మన జీవితకాలం అంతయు ఆయన క్షేమం కలుగుటే చూస్తాడు. మనకు సమాధానం ఉండాలని మనకు సమాధానం ఇచ్చే దేవుడండి. సమాధానము దయచేస్తాడు. అట్టి సమాధానం పొందుకోవాలని పరిశుద్ధాత్మ దేవుడు నీకు సహాయం చేసి నడిపించును గాక. ఆమెన్.